హలో అండి, welcome back to our channel home made by R N's Kitchen. నేను మీ లీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఈ వీడియోలో మనకి మాట మాటికి మనం ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు గరం మసాలా ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిలో ఏ ప్రిజర్వేటివ్స్ కలుపుతారో మనకు తెలియదు. అలా కాకుండా మనం ఇంట్లోనే మనకి మనంగా చేసుకున్న మసాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అది ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్పేస్తాను. ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. దీనికోసము బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, అలాగే యాలకులు, గసగసాలు, ధనియాలు వీటన్నిటిని తీసుకొని మనము ఏదైనా మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మాడిపోతే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుందండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే కమ్మటి వాసనతోటి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవి నాకు ఫ్రై అయిపోయాయి. వీటిని తీసేసుకొని చూడండి, కలర్ కూడా ఎలా గోల్డెన్ కలర్లో ఉంది కదా. వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంతేనండి, మనకి ఎంతో టేస్టీ, ఎంతో సువాసనతో కూడిన గరం మసాలా అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ గరం మసాలాని చికెన్ కానీ లేకపోతే ఏ కర్రీలోకైనా మనం వాడుకోవచ్చు. మరి ఒకసారి మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. అలాగే మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.